Hi friends, welcome back to my channel ismart Rajini Reddy. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఏం లేదండి, ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా. సో నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను. సో మా మమ్మీ వాళ్ళ ఇల్లు వచ్చేసి ఒక పల్లెటూరు అండి. అండ్ మా అమ్మ మా నాన్న ఇద్దరు ఫార్మర్సే, రైతులు. సో ఒక రైతు కూతురిగా నేను ఫేస్ చేసిన కొన్ని ప్రాబ్లమ్స్ అండ్ మా నాన్న పడే కష్టాన్ని నేను దగ్గర నుంచి చూశానన్నమాట. సో ఇవన్నీ ఈ వీడియోలో అయితే నేను మీతో షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే మా పిల్లలు పొలం దగ్గరికి వెళ్దాం రా, మేము వెళ్దాం రా అంటే తీసుకొని అయితే వెళ్తున్నాను. సో చిన్నప్పుడు చాలా ఎంజాయ్ఫుల్గా ఉండేదండి. నాకు మా ఊరన్నా మా ఇల్లు అన్నా చాలా అంటే చాలా ఇష్టము. సో నేను పుట్టడం గోల్డెన్ స్పూన్తో పుట్టకపోవచ్చు, కానీ మా అమ్మ మా నాన్న అంతకు మించిన ప్రేమను పంచేవారు. వాళ్ళకి ఎన్ని పనులున్నా, ఎంత వర్క్ ఉన్నా, ఇంట్లో కానీ పొలం దగ్గర కానీ ఎన్ని పనులున్నా మమ్మల్ని చాలా బాగా చూసుకునేవారు అనమాట. సో ఎస్పెషల్లీ మా నాన్న ఎంతవరకు నాతో సీరియస్గా మాట్లాడడం కానీ, ఒక చెయ్యేసి దెబ్బేయడం కానీ ఇలాంటివి ఏది చేయలేదు. సో అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది కదా, వీళ్ళకి ఎంత ఓపిక ఉంటుంది, ఎంత బాగా చూసుకునేవారు అని. సో ఇక్కడ పిల్లల్ని తీసుకొని అయితే నేను పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాను. సో ఈ వీడియోలో వచ్చేసి ఒక రైతు కూతురిగా నేను ఫేస్ చేసిన కొన్ని ప్రాబ్లమ్స్, మా అమ్మ మా నాన్న కష్టాన్ని నేను దగ్గర నుంచి చూసేదాన్నండి. చాలా కష్టపడేవారు. సో అదనేది నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పొలము 6 నెలలకు ఒకసారి పంట వస్తుంది కదా, సో అప్పటి వరకు వెయిట్ చేసేదనమాట. 6 నెలల దాకా పొలంలో పంట వేసేసి 6 నెలలకి పొలం కోస్తారు కదా, సో అప్పుడు వడ్ల డబ్బులు వస్తాయి. ఒక్కొక్కసారి ఆ విషయంలో కూడా లాస్ అయిపోయేదనమాట. వర్షాలు పడి పొలము ఖరాబ్ అవ్వడము, లేదా వాటర్ పారక ఎండిపోవడం ఇలా జరుగుతూ ఉండేది. సో 6 నెలలకు ఒకసారి ఒక 2 lakhs 3 lakhs వస్తే మళ్ళీ 6 మంత్స్ వరకు అవే డబ్బులు వాడుకోవాలి అనమాట. మా స్కూల్ ఫీజులు ఏంది అండ్ మా ఫుడ్ ఏంది, మా బట్టలు ఏంది, అన్నీ దాంట్లోనే సరిపెట్టేసుకోవాలి. ఇంకా మళ్ళీ ఎరువులకు కానీ ఇంకా వీటికి మళ్ళీ దాంట్లోనే సరిపెట్టేసుకోవాలన్నమాట. సో నాకు వచ్చేసి 6 నెలలకి ఒక డ్రెస్సు లేదా 2 డ్రెస్సులు ఇలా కొనిచ్చేవారు. సో ఎందుకంటే అప్పుడున్న సిచ్యువేషన్ అది. స్కూల్ ఫీజు కూడా అంతే, 6 నెలలకు ఒకసారి టీచర్స్ని కన్విన్స్ చేసుకుంటూ నెక్స్ట్ టైం కడతామని చెప్పి 6 నెలల దాకా ఆపి పంట రాగానే అప్పుడు డబ్బులు ఇవ్వడం అనేది జరిగేదనమాట. సో అంతే. ఇంకా ఫ్రూట్స్ విషయానికి వస్తే ఎవరు వచ్చినా మా నాన్న ఎక్కడికైనా వెళ్ళినా ఒక బనానాస్ మాత్రమే తెచ్చేవారు. ఎందుకో తెలియదు, అవి కాస్ట్ తక్కువ ఉండడం వల్లనో దేనికో తెలియదు కానీ ఒక అరటి పండ్లు మాత్రం తీసుకొని వచ్చేవారు అనమాట. సో ఇక్కడంతా మేము తిరిగిన ప్లేస్లే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ప్రతిదీ.
ఆర్గానిక్గా దొరుకుతుంది. కూరగాయలు కానీ అండ్ మాకు పెద్ద మ్యాంగో ట్రీ ఉందన్నమాట. మామిడి చెట్లు కానీ, ఈత పండ్లు, ముంజలు ఇవన్నీ అన్నీ ఫ్రీగా దొరికాయి కదా ఇక్కడ. హాయిగా తిని పెరుగుతూ ఉండేవాళ్ళము. సో ఏంటి అంటే మా నాన్నకి ట్రాక్టర్ కూడా ఉందన్నమాట. నైట్ మొత్తం పొలం దున్నుతూనే ఉండేవాడు. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ మేము లేవకముందుకే మళ్ళీ లేసేసి వెళ్ళి మళ్ళీ పొలం దున్నడానికో దేనికో వెళ్ళేవాడు. సో వాళ్ళకి టైంకి 3 పూటలు అన్నం ఉంటే చాలు, ఇంకేమీ అవసరం లేదు. సో అన్నం పెట్టుకొని మామిడికాయ పచ్చడి వేసేసుకొని తినేసి వెళ్ళిపోయే వాళ్ళు అనమాట. సో ఉదయం నుంచి నైట్ పడుకునే వరకు పని చేస్తూనే ఉండేవాళ్ళు, నాన్ స్టాప్గా చేస్తూనే ఉండేవాళ్ళు. అప్పుడు నా చిన్నప్పటికి వచ్చేసి అప్పటికి ఇంకా కోత మిషన్స్ ఇవేమీ లేవు కదా, కట్ చేయాలన్నమాట. కొడవలు తీసేసుకొని వీటన్నిటిని కట్ చేయాలి, పడుగు పెట్టాలి, మళ్ళీ వాటిని ట్రాక్టర్తో తొక్కించి ఆ మెదలు తీయడం అని, ఆ వడ్లు వేరు చేయాలి. మళ్ళీ ఇంకా ఫ్యాన్ ఉండేదన్నమాట. ఒక ఫ్యాన్ ఉంటుంది, ఆ ఫ్యాన్ కింద ఈ వడ్లన్నీ ఎగబోయాలన్నమాట. ఎంత చిరాకుగా ఉండేదో అసలు ఆ పని అయితే. ఉదయం నుంచి నైట్ వరకు చేస్తూనే మా అమ్మ మా నాన్న చేస్తూనే ఉండేవాళ్ళు. అంత శ్రమ చేసినా కానీ దానికి తగ్గ ఫలితం దొరకకపోయేదేమో అని నాకు ఇప్పుడు ఆలోచిస్తే అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో అంత కష్టం చేస్తే ఫైనల్గా వచ్చేది 2 lakhs 3 lakhs అలా వచ్చేదన్నమాట. ఆ డబ్బులే మళ్ళీ ఎరువులకి వాడుకోవాలి, మళ్ళీ ఇంట్లో ఖర్చులకి వాడుకోవాలి, నా ఫీజులకి, ఇంకా బట్టలకి, అన్నిటికీ అవే డబ్బులు యూజ్ చేయాలన్నమాట. ఒక మళ్ళీ 6 నెలల దాకా ఆ డబ్బులతోనే సరిపెట్టుకోవాలి. మళ్ళీ 6 నెలలకి మన పంట మంచిగా ఉంటే ఓకే, లేదా మనకి వర్షాలు రాక పొలం ఎండిపోవడం, లేదా తీరా పొలం పండినాక వర్షాలు వచ్చి చేను పాడు కావడం, లేదా ఏదన్నా రోగాలు వచ్చి పంట పాడైతే మళ్ళీ బయట నుంచి అప్పు తీసుకొచ్చుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలా ఇలా జరుగుతూ ఉండేది. చాలా అంటే చాలా కష్టపడేవారు. అండ్ ఇంకా మా అమ్మ అయితే ఇంట్లో పనులు చేసేసి మళ్ళీ మమ్మల్ని స్కూల్ దగ్గరికి రెడీ చేసేసి అండ్ ఇంట్లో అన్నం కూర అవన్నీ వండేసి మళ్ళీ పొలం దగ్గరికి వచ్చేదనమాట. వచ్చి మా నాన్నతో పాటు మా అమ్మ కూడా పొలంలో పని చేసేది. చేసేసి మళ్ళీ మేము వచ్చేసరికి అన్నీ ఎక్కడెక్కడ సర్దేసి వంట చేయడం ఇవన్నీ చేసేది. సో వాళ్ళకంటూ టైం తీసుకోవడం, వాళ్ళకంటూ రెస్ట్ అనేదే ఉండకపోయేదన్నమాట. సో ఇప్పుడు కూడా అంతేనండి. ఇప్పుడు పనిచేసే ఫార్మర్స్, రైతులు ఇప్పటికి కూడా అంతే. అంత కష్టం చేసినందుకు కనీసం విలువ కూడా ఇవ్వరు. నేను చాలా చోట్ల చూసేది మా నాన్నతో పాటు వెళ్ళినప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని ఫేస్ చేశాను అనమాట. కొంతమంది అంటే ఫార్మర్స్, రైతులు అంటే ఎలా ఉంటారో అంటే ఒక షర్ట్, ఒక లుంగీ అలా వేసుకొని ఉంటారు కదా. సో అలానే నేను మా నాన్నతో పాటు వెళ్ళినప్పుడు మినిమం రెస్పెక్ట్ కూడా ఇవ్వకపోయేదన్నమాట.
నేను అప్పుడు చాలా కోపంగా అనిపించేది, ఏంటి ఇలా అని. సో నిజమేంటంటే రైతులు లేనిది అంటే ఇంత కష్టం చేయలేనిది, ఇంత పండియకపోతే మనం వేస్తే అంటే మనకు దగ్గర ఫుడ్ రాదు మన దగ్గరికి. సో ఈ విషయం అందరికీ తెలుసు. బట్ ఇలా ఇలా పండించి ఇంత కష్టపడ్డ వాళ్ళకి విలువ ఉండదన్నమాట. అదే ఏదో సాఫ్ట్వేర్ జాబ్కో ఇంకేదో దానికో ఫుల్ వాల్యూ. అంతెందుకు, బైక్ రెడీ చేసి ఇంజనీర్కి కూడా మస్తు వాల్యూ ఉంటుందన్నమాట. వాడు జస్ట్ రెడీ చేసి మనకి ఇస్తాడు, మనం డబ్బులు కట్టి తీసుకున్నా కానీ అంత శాలరీ వస్తుంది ఆయనకి, అంత సంపాదిస్తున్నాడు అని చూస్తూ ఉంటారు. బట్ మనం తినే తిండి ప్రతిదీ ఒక రైతే మనకి సంపాదించి ఇస్తున్నాడు. వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఏదో చెప్తూ ఉంటా, పైకి మాత్రమే చెప్తూ ఉంటారు వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి అని. నిజంగా ఒక బురద పొలం నుంచి ఒక అతను ఒక షర్టుతోని ఒక లుంగితోని బయటకు వచ్చి మన దగ్గరకు వస్తే చూడండి, అయ్యో ఎంత కష్టపడి వస్తుండో ఈయన అని కనీసం వాటర్ కూడా ఇవ్వరు. సో ఇలాంటివి చాలా ఫేస్ చేసే ఉన్నాము. సో ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఫార్మరింగ్, ఇప్పుడు రైతులు ఏం చేసి మ్యాక్సిమం మా ఊర్లో చూసుకుంటే ఏంటంటే చాలా కష్టం చేస్తారు కదా. వాళ్ళు చేసినప్పుడు మా పిల్లలకి ఈ కష్టం రాకూడదు, వాళ్ళు ఇక్కడ దూరంగా వెళ్ళాలి, మంచిగా చదువుకోవాలి, మంచి జాబ్స్ చేయాలి. ఎందుకు ఆ ఆలోచన వస్తుంది అంటే, సో వీళ్ళకి ఎట్లాగో వాల్యూ లేదు, ఒకవేళ వాళ్ళు రైతులు అంటే వాళ్ళకు కూడా ఏ వాల్యూ ఉండదు, మళ్ళీ ఇదే కష్టం చేయాల్సి వస్తుంది అని ఒక ఇదితో అలా ఫీల్ అయిపోతూ ఉన్నారనమాట. సో అందుకనే చాలామంది ఈ ఫార్మరింగ్ చేయడానికి ఇష్టపడట్లేదు, ఇదొక చిన్నతనంగా చూస్తున్నారు. బట్ నిజం ఏంటంటే ఇలా అలా చేయకపోతే, అలా రైతులు అనేది లేకపోతే ఇంతకుముందు మనకు న్యూస్ పేపర్లలో టీవీలలో వచ్చినట్టు మనం ప్లాస్టిక్ బియ్యం ఇవి తిని ఉండాల్సి వస్తుంది ఇక. సో అందుకనే నేను చెప్పేది ఏంటి అంటే, వాళ్ళకి కిరీటాలు ఏం పెట్టనవసరం లేదు, ఉన్నంతలో వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తే చాలు, వాళ్ళు చేసిన కష్టాన్ని గుర్తిస్తే చాలు అని నేనైతే ఫీల్ అవుతానన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మ్యాంగో ట్రీ దగ్గరికి అయితే వచ్చేసాము. ఫుల్ మ్యాంగోస్ అయితే ఉన్నాయి మా చెట్టుకి. సో మా పాప తనకు అందకపోతే కట్ చేసుకోవడానికి కట్టెతో కట్ చేస్తూ ఉన్నది. సో నేను మా పాపకు కూడా ఇదే చెప్తూ ఉంటానన్నమాట, ఫుడ్ని వేస్ట్ చేయకూడదు నాన్న, తాత వాళ్ళు ఇంత కష్టపడితే మనకి ఈ ఫుడ్ వస్తుంది, సో ఎప్పుడు ఫుడ్ని వేస్ట్ చేయకూడదు, ఎక్కువ తక్కువ పడేయకూడదు అని చెప్తూ ఉంటాను. సో నా విషయానికి వచ్చేసరికి నేను మా అమ్మ మా నాన్నని చూసేదాన్ని, వాళ్ళమ్మో ఇంత పని చేస్తున్నారు, ఇంత కష్టం చేస్తున్నారు అని ఒక ఫీలింగ్ నాకు ఉంటుంది అండ్ అంతే ప్రేమ ఉంటుంది, మా అమ్మ మా నాన్న వాళ్ళు నా కోసం ఇంత కష్టపడుతున్నారు అని. సో మన పిల్లలకి అనేది అది తెలియదు అనమాట, ఎందుకంటే మన కష్టం వాళ్ళకి చెప్పరు. మ్యాక్సిమం మనం ఆఫీస్లలో కానీ ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మనం ఎంత వర్క్ చేస్తున్నాం ఏంది అనేది వాళ్ళకి చెప్పము, వాళ్ళకి షేర్ చేయము. సో అందుకనే వాళ్ళకి అర్థం కాదు. బట్ నేను అయితే మా అమ్మ మా నాన్న వాళ్ళు చేసే కష్టం అండ్ పొలంలో చేసే పని దగ్గర నుంచి చూసేదాన్ని అనమాట. ఇంకా మా అమ్మ వచ్చేసరికి కొంచెం ఒక 8th క్లాస్కి అట్లా వచ్చేసరికి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసి పెట్టేదాన్ని. సో మన పిల్లలకి ఇప్పుడు డిగ్రీలు బీటెక్లు అయిపోయినా కానీ అన్నీ మనమే చేస్తూ ఉంటాము. సో మనము ఇంట్లో ఒక మొక్కను పెట్టుకుంటేనే దాన్ని పెంచడానికి నానా తిప్పలు పడతాం. అది బతుకుద్దో బతకదో, దానికి ఏం వేయాలో ఏం ఎరువులు వేయాలో అని. అలాంటిది పొలంలో అన్ని ఘనంగా పండించడానికి ఇంకెంత కష్టపడాలో చెప్పండి. సో అంత ఘనంగా వేసి సడన్గా ఏ ఎరువన్నా బాగాలేకపోతే లేకపోతే సడన్గా ఎండిపోతే మస్తు బాధ అనిపిస్తుంది అనమాట. సో పోయిన ఇయర్ అంతే అయిందనమాట. మా మామయ్య వాళ్ళ పొలం బాగా పండింది, 7 ఎకరాలు అలా బాగా పండింది. ఫైనల్గా కట్ చేద్దాము ఇంకా అమ్ముదాము అనే లోపే బాగా వర్షం వచ్చి మొత్తం మట్టిలో కలిసిపోయిందనమాట. చాలా బాధ వేసింది. మా వాళ్ళు కూడా చాలా అంటే చాలా బాధపడ్డారు. ఎంత కష్టపడి ఇంత చేస్తే మొత్తం వాటర్లో వెళ్ళిపోయింది ఎలా అని. అంత కష్టపడ్డాం కదా మనం. ఒక గులాబీ మొక్క నాటి అది బాగా చూసుకొని అది ఎండిపోతేనే ఎంతో బాధ అనిపిస్తుంది. అలాంటిది అంత ఘనంగా నాటి అంత ఘనంగా కష్టం చేస్తే ఫైనల్లీ దాని ఫలితం రాకపోతే చాలా బాధేస్తుంది కదా. సో అలా ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఏంటి అంటే ఇలా నష్టం జరిగినప్పుడు ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండని చాలా అనిపిస్తుంది. కానీ ఎవరు హెల్ప్ చేస్తారు? మళ్ళీ మనమే తెచ్చుకోవాలి, మనమే పెట్టుకోవాలి, మనమే తీసేసుకోవాలి. అట్లీస్ట్ ఇంత ఘనంగా చేస్తున్నారు కదా, ఇదంతా మన కోసమే అని కూడా ఎవరు ఆలోచించరు. ఇప్పుడైతే ఇంకా మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు, వ్యవసాయమా, వ్యవసాయం చేసే అబ్బాయికి పిల్లని ఎవరిస్తారు, ఇలాంటివి చాలా వింటూ ఉంటానన్నమాట నేను. నిజమే, వ్యవసాయం చేసే అబ్బాయిని పిల్లని ఇయ్యకపోవచ్చు, బట్ అట్లీస్ట్ రెస్పెక్ట్ అన్న ఇవ్వాలి కదా. ఓ వ్యవసాయం చేస్తున్నారా, గ్రేట్ జాబ్ అని కూడా ఎవరు అనరు. సో ఇక్కడ వచ్చేసి మా కోసం మా నాన్న ముంజకాయలు అయితే తీసుకొచ్చాడు. సో ఊరికి వస్తే చాలు ఇవన్నీ నేను మా పిల్లలకి అంటే టేస్ట్ చేయించాలి అండ్ వాళ్ళకి ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేయించాలని నేనైతే తీసుకొచ్చానమాట. మనం అనుకుంటూ, నేనైతే స్పెషల్లీ అనుకుంటూ ఉంటానన్నమాట, ఓ పెద్ద పెద్ద అంటే హైటెక్ సిటీ వీటిని చూపించడం గొప్ప కాదు, మన నేచర్ని చూపించడం గొప్ప. మనం తినే ఫుడ్ కల్చర్ని ఇలా ఉండేది, ఇలా ఇంకా కొన్ని రోజులు అయితే ఇవన్నీ పోతాయేమో అనిపిస్తుంటుంది అనమాట ఒక్కొక్కసారి నాకు. సో మా నాన్నతో చాలా బాగా ఆడుకుంటారు వీళ్ళు అండ్ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు కూడా. సో లక్కీలీ ఇంకా మాది పల్లెటూరు, నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎప్పుడు ఫ్రీ టైం దొరికినా, ఎప్పుడు హాలిడేస్ వచ్చినా నేనైతే మా ఇంటికి వెళ్ళిపోతూ ఉంటానన్నమాట. సో ఈరోజు వీడియో అయితే ఇది. అండ్ నాకు తోచింది నేను చెప్పాను, అంటే నేను ఫేస్ చేసింది అండ్ నాకు అనిపించింది నేనైతే చెప్పాను. అండ్ నేను చెప్పినవన్నీ మ్యాక్సిమం కరెక్ట్గానే ఉన్నాయి ఇందులో. సో మీలో ఎవరైనా ఫార్మర్స్ ఉంటే, ఫార్మర్స్ కూతుర్లు కానీ కొడుకులు కానీ మీరు కూడా ఇలాంటివి ఏమైనా ఫేస్ చేస్తుంటే నాకు కామెంట్ అయితే చేయండి. అండ్ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.